ఈ వీడియోలో ఆన్లైన్ నుంచి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డును ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఆఫ్లైన్లో మనం ఫిల్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ డౌన్లోడ్ లింక్ అనేది నా వెబ్సైట్ అయిన amaravatiteacher.com site నుంచి మీరు పొందవచ్చును. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravatiteacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు డౌన్లోడ్ అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే మీకు ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్లో మనకి కొన్ని అంశాలను కూడా మనం నింపవలసి ఉంటుంది. అవి ఎలా నింపాలి, ఏమేమి ఇవ్వాలనేది కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటన్నిటి గురించి కూడా చూద్దాం. అదేవిధంగా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ క్రిందనే ఇక్కడ మీకు డౌన్లోడ్ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే మీకు సిఎస్సి సైట్ ఓపెన్ అవుతుంది. ఈ సైట్లో మీరు లాగిన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం అటెండెన్స్ యాప్లో ఈ డైస్ కోడ్కి సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేసామో సేమ్ అదే పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ అవగానే ఈ విధంగా కనిపిస్తుంది. మనం మొబైల్ నుంచి కూడా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని మనం చూసుకోవచ్చు. మొబైల్లో మీరు క్రోమ్ బ్రౌజర్లో డెస్క్టాప్ మోడ్ను ఆన్ చేసుకొని మీరు లాగిన్ అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి సర్వీసెస్ ఉంది కదా, ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేయండి. ఈ సర్వీసెస్లో మరలా ఇలా మనకి ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో మరలా R3 సర్వీసెస్లోకి వెళ్ళండి. దీంట్లో ఇక్కడ మనం సర్వీసెస్ మీద క్లిక్ చేయగానే నాలుగే కనిపిస్తాయి. తర్వాత ఇలా క్రిందకి జరిపితే ఇక్కడ మనకి R3.5 student wise holistic progress card అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుందన్నమాట. ఇదే సర్వీసెస్లో దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇక్కడ క్లాస్ అడుగుతుంది. మనకు కావాల్సిన క్లాస్ని సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే మనం సెలెక్ట్ చేసుకున్న తరగతిలో ఉన్న అందరి విద్యార్థులకు సంబంధించి ఇక్కడ మనకి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు సంబంధించి ఈ రిపోర్ట్ అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రతి విద్యార్థికి సంబంధించి స్టూడెంట్ ఐడి, అదేవిధంగా student name, gender, date of birth, section, admission number, pen ID, ఈ ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా చివరిలో మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అని చెప్పి ప్రతి విద్యార్థికి వ్యూ రిపోర్ట్ అని చెప్పి ఇక్కడ బ్లూ కలర్లో లింక్ ఉంటుందన్నమాట. మనం ఏ విద్యార్థి అయితే మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ మనం ఆన్లైన్లో చూసుకోవాలనుకుంటున్నామో లేదంటే డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ విద్యార్థికి ఎదురుగా ఉన్న వ్యూ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఆ విద్యార్థికి సంబంధించి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఆన్లైన్ది ఓపెన్ అవుతుంది. దీంట్లో యూడైజ్లో ఉన్న డేటా ప్రకారం దీంట్లో డేటాని ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే యూడైజ్లో నేమ్ కానీ ఎలా ఉంటే డేటా సేమ్ అదే డేటా ఇక్కడ ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం మీరు యూడైజ్లో ఆ డేటాని సెర్చ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఇప్పుడు ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా ఫిల్ చేయాలని చూద్దాం. ముందుగా ఏ విధంగా డౌన్లోడ్ చేయాలని చూద్దాం. ఇక్కడ మనం ఈ చివరిలో ప్రింట్ are download అని చెప్పేసి ఇక్కడ రెడ్ కలర్లో మనకి ఒక బటన్ ఉంటుంది. ఈ రెడ్ కలర్లో ఉన్న ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మనం సేవ్ టు PDF మీద ఇది సెలెక్ట్ చేసేసుకొని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ని మనం డౌన్లోడ్ చేసుకుంటాం. కానీ మనకి ఆల్రెడీ ఫిజికల్గా అన్ని పాఠశాలల వారికి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం డౌన్లోడ్ చేసుకోకపోయినా నో ప్రాబ్లం. మనం ఆన్లైన్లో దీనిని ఓపెన్ చేసేసి దీంట్లో ఉన్న డేటాని మనం ఆఫ్లైన్లో మనం నింపవచ్చు. అది ఎలాగనే చూద్దాం. దీంట్లో ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ అటెండెన్స్, ఇక్కడ మనం అటెండెన్స్ వచ్చేసరికి ఇక్కడ వర్కింగ్ డేస్ వచ్చేసరికి ఇవి కరెక్ట్గా ఉండవు. ఎందుకంటే యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారం ఎన్ని వర్కింగ్ డేస్ ఉండాలి అనేది ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కానీ ఇది మన పాఠశాలకి ఈ వర్కింగ్ డేస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వదు. కాబట్టి దీన్ని మీరు పరిగణలోకి తీసుకోవద్దు. తర్వాత విద్యార్థికి సంబంధించి హాజరైన దినములు అంటే ప్రెజెంట్ డేస్ మాత్రం ఇవి కరెక్ట్గా ఉండవచ్చు. నెక్స్ట్ ఇక్కడే క్రిందకు వస్తే ఇంట్రెస్ట్ అండ్ స్ట్రెంగ్త్స్ అని చెప్పేసి విద్యార్థులకు సంబంధించి ఆసక్తులు మరియు సామర్థ్యాలు ఇక్కడ టర్మ్ 1 టర్మ్ 2కి సంబంధించి ఇక్కడ ఈ వివరాలను నింపాల్సి ఉంటుంది. ఇప్పుడు వీటిని ఏ విధంగా ఫిల్ చేయాలని చూద్దాం. వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీరు amaravati-teacher.comలో ఈ holistic progress card download link ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు 1 by 1 వస్తాయన్నమాట. అంటే హాబీస్ వద్ద ఏమి మనం సమాచారం ఇవ్వచ్చు, అదేవిధంగా అకాడమిక్ స్ట్రెంగ్త్ అంటే ఫస్ట్ వచ్చేసరికి హాబీస్, నెక్స్ట్ వచ్చేసరికి అకాడమిక్ స్ట్రెంగ్త్, మూడోది వచ్చేసరికి కెరియర్ ఆస్పిరేషన్స్. ఇవన్నీ కూడా ఇక్కడ మీకు 1 by 1 ఇక్కడ మీకు ఏమేమి మనం అక్కడ నింపవచ్చు అనేది ఇక్కడ మనకి ఈ సైట్లోనే మీకు క్లారిటీగా ఉంటుంది. అదేవిధంగా academic challenges, personal challenges, support services required ఇవన్నీ కూడా ఇక్కడ మీకు వరుసనే ఉంటాయి. తర్వాత short term goals, long term goals, action plan to achieve goals ఇవన్నీ కూడా ఆ మ్యాటర్ అనేది ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు సింపుల్గా ఆ ఒకటి లేక రెండు పదాలు ఇక్కడ మనం రాస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి FA1, FA2, SA1 వీటికి సంబంధించి మనం ఆల్రెడీ సిఎస్సి సైట్లో కానీ లేదంటే స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం మార్క్స్ని ఎంటర్ చేసాం. మనం ఇచ్చిన డేటా ప్రకారం ఆటోమేటిక్గా ఇవన్నీ ఫిల్ అయిపోతాయి. ఒకవేళ మీరు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ఈ మార్క్స్ ఇవ్వకపోతే మీరు ఇప్పుడు ఆన్లైన్లో చూసి ఇక్కడ ఇచ్చిన ఈ వాల్యూస్ అన్నీ కూడా మనం యాజ్ it ఈజ్గా మనం మన యొక్క ఆల్రెడీ మన వద్ద ఆఫ్లైన్లో ఉంది కదా మాన్యువల్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు, దాంట్లో ఈ డేటా చూసి మనం ఈజీగా నింపవచ్చు. టైం కూడా చాలా సేవ్ అవుతుంది.
అదేవిధంగా ఇక్కడ క్రిందకు వచ్చేసరికి మనం ఎగ్జామ్ అయిన తర్వాత ఆ విద్యార్థికి సంబంధించి మనం ఇక్కడ రిమార్క్స్ అనేది రాయవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా క్రిందకు వస్తే ఇక్కడ FA3, FA4, SA2 వీటికి సంబంధించి కూడా ఆటోమేటిక్గా మనం ఆన్లైన్లో మార్క్స్ ఎంటర్ చేసాం కాబట్టి, అంటే SA2కి ఇంకా ఎనేబుల్ అవ్వలేదు. FA3, FA4 కనుక మీరు మాన్యువల్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులో ఆ వాల్యూస్ నింపకపోతే మాత్రం ఇప్పుడు ఈజీగా ఆన్లైన్లో ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఓపెన్ చేసేసి ఈ డేటాని నింపేసేయండి. చాలా త్వరగా వర్క్ కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా మనం ఈ SA2కి సంబంధించి కూడా మనం ఆన్లైన్లో మనం మార్క్స్ ఎంటర్ చేయగానే ఈ వాల్యూస్ కూడా ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతాయి. తర్వాత కిందకు వచ్చేసేసి ఇక్కడ విద్యార్థికి సంబంధించి మనం రిమార్క్స్ ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ మనకి హోలిస్టిక్ అబ్జర్వేషన్స్ అని చెప్పేసి టర్మ్ 1, టర్మ్ 2. ఇక్కడ మనకి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్లో టర్మ్ 1 అంటే FA1, FA2 and SA1. FA1, FA2, SA1 ఈ మూడింటిని కలిపి మనం టర్మ్ 1 అంటాము. టర్మ్ 2 వచ్చేసరికి FA3, FA4 and ఫైనల్లో జరిగే SA2 exam, వీటిని మనం టర్మ్ 2 అంటాము. ఇక్కడ కూడా మనం ప్రతి విద్యార్థికి సంబంధించి బిగినర్రా, ప్రొఫిషియంట్ అంటే మీడియం అని, అడ్వాన్స్డ్ లెవెలా, ఈ విధంగా మనం ఇక్కడ టిక్ మార్క్ అనేది ఈ అబ్జర్వేషన్స్ని కూడా ఇక్కడ మనం టిక్ మార్క్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ ఆన్లైన్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ చూసి మనం ఈజీగా మన వద్ద ఉన్న మాన్యువల్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ను ఈజీగా మనం నింపవచ్చు. కాబట్టి ఈ విధంగా amaravati-teacher.com నుంచి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్టు ఆ లింక్ను ఓపెన్ చేసేసి ఈ విధంగా CSC site నుంచి ఈజీగా మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డును డౌన్లోడ్ చేసుకొని, లేదంటే ఆన్లైన్లో ఓపెన్ చేసేసి మన వద్దన్న మాన్యువల్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డును మనం ఈజీగా నింపవచ్చును.